ప్రశాంతంగా జీవించాలనుకుంటున్నావా ఫ్రెండ్స్ మధ్య? ప్రశాంతంగా జీవించాలనుకుంటున్నావా ఆత్మీయుల మధ్య? అయితే నీకు ఒక టాలెంట్ ఉండాలి, నీకొక తెలివైనటువంటి ఒక ఆలోచన విధానం ఉండాలి. అదేంటో తెలుసా? బైబిల్లో ఓ చక్కని మాట ఉంది. కలహము ప్రారంభం అవుతుంది అనుకున్నప్పుడే నువ్వేం చేయాలి? అక్కడి నుంచి కాముగా తప్పుకోవాలి. మీరు ఉద్యోగం చేసే చోట కొన్నిసార్లు కొంతమంది ఆర్గ్యుమెంట్లు చేస్తూ ఉంటారు. ఆ ఆర్గ్యుమెంట్ దేని గురించైనా కావచ్చు, ఆర్గ్యుమెంట్ చేస్తారు. అప్పుడు ఆర్గ్యుమెంట్లో నువ్వు కూడా పాలు పంచుకున్నట్లయితే ఏం జరుగుతుందో తెలుసా? మాట మాట పెరుగుతుంది. వాడికి విలువ లేదు, వాడికి గౌరవం తెలీదు, వాడికి సాక్ష్యం లేదు, వాడికి ఆత్మీయత లేదు. నోటికి ఏ మాట వస్తే ఆ మాట అనేస్తాడు. నువ్వేమో తిరిగి ఏ మాట పడితే ఆ మాట అనలేవు. మరి ఏ మాట పడితే ఆ మాట అనలేవు నువ్వు. ఏ మాట పడితే ఆ మాట అనగలిగిన వాడితో నువ్వు ఒకవేళ కలహానికి దిగావంటే వాడు ఎంత మాట అయినా అంటాడు. ఆ మాట అన్న తర్వాత నువ్వు తిరిగి అనలేవు, అనకుండా ఉండలేవు. ఇంటికొచ్చి నరకం అనుభవిస్తావు. ఎందుకని? వాడు చక్కగా ఇంటికెళ్ళి భోంచేస్తాడు, చక్కగా ఇంట్లో పడుకుంటాడు. కానీ వాడు అన్న మాటలు మాత్రం నీకు నిద్ర పట్టకుండా చేస్తాయి, భోంచేయకుండా చేస్తాయి. నువ్వు బాత్రూంలోకి వెళ్ళినా వాడు వస్తాడు, బెడ్రూమ్లోకి వెళ్ళినా వాడు వస్తాడు, మంచం మీద కూర్చున్నా సోఫాలో కూర్చున్న వాడే నీ ముందు కనపడతాడు. వాడు వాస్తవంగా నీతో లేడు, కానీ వాడు నీతోనే. మరి వాడు చక్కగా గురకపెట్టి మరీ నిద్రపోతున్నాడు. ఎందుకని? వాడుకున్నది మొత్తం కక్కేసుకున్నాడు, నీకు ఎక్కించేశాడు. ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? ఇంటికొచ్చి అంత మాట అంటాడా నన్ను, అంత మాట అంటాడా నన్ను, అంత మాట అంట. సో తెలివైన వాడివైతే నువ్వు చేయాల్సిందని తెలుసా? వివాదము ప్రారంభం అవుతున్నప్పుడే స్లోగా అక్కడి నుంచి తప్పుకో. అది ఇంట్లో కూడా కావచ్చు. కొన్నిసార్లు భర్తలు కుదురుగా ఉండకుండా భార్యతో గొడవ పడుతూ ఉంటారు, భార్య కుదురుగా ఉండకుండా భర్తతో గొడవ పడుతుంది. ఇప్పుడు మొదలవుతుంది అని నీకు అనిపించింది అనుకోండి, వెనకటికి తాతయ్య దగ్గరికి మనవడు వచ్చి అన్నాడట, తాతయ్య తాతయ్య, యేసయ్య రెండో రాకడ చాలా భయంకరంగా ఉంటుందంటగా, అది ఎలా ఉంటుంది? అప్పుడు తాతయ్య అంటున్నాడు, చూడాలని ఆశపడుతున్నావా? అవును తాతయ్య, నాన్నమ్మ మందిరానికి వెళ్ళిందిగా, వస్తుంది ఇంటికి, అప్పుడు నీకు అర్థమవుతుందిలే. అంటే అర్థం ఏమిటి? నాన్నమ్మ ఇంటికి వచ్చిందంటే చాలు, సెకండ్ కమింగే, ఇల్లంతా దద్దరిల్లిపోవాల్సిందే. ఉన్నారా అలాంటి నాన్నమ్మలు, అమ్మమ్మలు, భార్యలు? జాగ్రత్త.
ఇంటిలో కలహాలు తీసుకొచ్చి ఇల్లంతా ఊడబీకేసి నెమ్మది లేకుండా చేసే వ్యక్తిత్వము అది ఇంటిలో ఉన్న ప్రశాంతతను పాడు చేస్తుంది. కాబట్టి భర్త కావచ్చు, భార్య కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, పనిచేస్తున్న చోట, చదువుకుంటున్న చోట, నువ్వు ఎక్కడ ఉన్నా సరే వివాదము పెరిగే ఛాన్స్ ఉంది అంటే అక్కడి నుంచి కాముగా వెళ్ళిపో. బైబిల్ అదే చెప్తుంది, వివాదము అధికము కాకమునుపే దానిని విడిచిపెట్టేసి.